హలో ఎవ్రీవన్, మేమైతే స్వర్ణగిరి టెంపుల్ వెళ్తున్నామండి. చూడండి, స్వర్ణగిరి టెంపుల్కి రూట్ ఇది. యాక్చువల్గా మేము యాదగిరి గుట్ట వెళ్తున్నామండి. ఇంకా దగ్గరలో స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది కదా, ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని అట్లనే యాదగిరి గుట్ట వెళ్దామని స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ చూడండి, మొత్తం రాయితోనే కట్టారు టెంపుల్ అయితే. వెంకటేశ్వర స్వామి అయితే సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంటారు. చాలా బాగుంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. తప్పక దర్శించుకోవాల్సిన ఒక మంచి టెంపుల్ అండి. ఇది బయట అండి ఎంట్రన్స్. ఇప్పుడు మనం స్వర్ణగిరి లోపలికి వెళ్ళిపోదామండి. చూడండి, టెంపుల్ మొత్తం రాయితోనే కట్టించారు. ఇది వచ్చేసి టెంపుల్ చుట్టూ మనం ఇట్లా దర్శనానికి వెళ్ళే రూట్. ఇక్కడ వినాయకుడు, అట్లాగే వెంకటేశ్వర స్వామి, ఇంకా చాలా టెంపుల్సే ఉన్నాయండి. విష్ విష్ణుమూర్తి ఇలా పడుకునే అనంత పద్మనాభ స్వామి, ఇంకా కొలనులో ఇట్లా మధ్యలో ఉంటారు ఈ టెంపుల్కి అయితే. చూడండి, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇదంతా టెంపుల్ బయట అండి. లోపలికి అయితే మనం ఫోన్స్ అలౌడ్ ఉండవు కదా, అందుకనే నేను దేవుణ్ణి అయితే తీయలేకపోయాను. ఇంకా చుట్టూ టెంపుల్ చూసేసుకొని, నేను చెప్పాను కదండి గుండంలా ఉంటుంది అనంత పద్మనాభ స్వామి ఉంటారని. ఇదంతా చుట్టుముట్టు అదే టెంపుల్ వాతావరణం అండి. ఇంకా వీకెండ్స్లో అయితే చాలా జనాలే ఉంటారు. మనం వీక్ డేస్లో వెళ్తేనే బెటర్ అండి. ఇట్లాంటి ప్లేసెస్కి ప్రశాంతంగా వెళ్ళి చూసుకొని అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా టెంపుల్ అండి. మేము అక్కడ కార్తీక దీపాలు కూడా వెలి వెలిగించుకున్నాము, నేను మా అత్తగారు. చూడండి, ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా మనం ఇట్లా దేవుణ్ణి పూజించుకుంటే చాలా మంచిది కదండి. కార్తీక దీపాలు కూడా మేమైతే కార్తీక దీపాలు వెలిగించుకొని ఇంకా అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసుకొని ప్రశాంతంగా దేవుణ్ణి తలుచుకొని అక్కడ నుంచి అయితే యాదగిరి గుట్టకైతే వెళ్ళిపోయామండి. Please subscribe.